సాహితీ మిత్రులందరికీ Telugu Katha Sravanthiki దర్భా లక్ష్మీ అన్నపూర్ణ స్వాగతం. వైష్ణవి సీరియల్ నవల మరి తదుపరి భాగంలో ఏం జరుగుతుందో చూసేద్దామా? రచన దర్భా లక్ష్మీ అన్నపూర్ణ. ఇక్కడ ఇంట్లో కూర్చున్న సత్యవతమ్మ గారు తన మనవరాలు నివసించిపోయే ఆ ఇంటి అణువణువుని అపురూపంగా పరిశీలిస్తున్నారు. వర్ధని కూడా గుడి నుంచి వచ్చేదాకా ఉండి ఆమెతో కూడా కాసేపు కబుర్లు చెప్పి ఇక వెళ్తానని లేచారు. ఈసారి శకుంతల అంది, మీరొక్కరూ ఆటోలో వెళ్ళొద్దులేండి, ఇల్లు గుర్తుపట్టడం కష్టం, మా డ్రైవర్ మిమ్మల్ని కారులో ఇంటి దగ్గర దింపేస్తాడు, ఇంకాసేపు కూర్చుని వెళ్ళండి అంటూ ఏదో సూచనప్రాయంగా నవ్వింది. వైష్ణవి తన పని తను చూసుకునేందుకు వంట ఇంట్లోకి వెళ్ళిపోయింది. శకుంతల, వర్ధని సత్యవతమ్మ గారిని మా ఇల్లు చూద్దురుగా రండి పైన కూడా అని చెప్పి పైకి తీసుకువెళ్ళారు ఆవిడ్ని. వైష్ణవికి వినిపించకుండా మాట్లాడే కొన్ని మాటలు ఉన్నాయన్న ఉద్దేశంతో పైకి వెళ్ళి కూర్చున్నాక గదిలో వీళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకుని ప్రేమలో పడే మార్గం ఏదైనా చెప్పండి పిన్నిగారు అంది శకుంతల శకుంతల చిరునవ్వుతో. అక్కయ్య, అదొక్కటే కాదు, మనం వైష్ణవికి ఇక్కడ పని ఇరవై రోజులనే చెప్పాం. వాళ్ళిద్దరూ ప్రేమలో పడాలంటే ఇంకో నెల రోజులైనా కావాలి. ఎలా వర్ధని అంది. ఏముంది, కాస్త డబ్బులు ఎక్కువ ఇవ్వండి, ఇంకో రెండు నెలలు పని చేయాలని చెప్పండి. ఇటు నుంచి మా కాంతమ్మని వాళ్ళు ఎక్కువ సొమ్ము ముట్ట చెబుతాం అంటున్నారు, కౌసల్య పెళ్ళికి ఉపయోగిస్తాయి, ఆదుకుంటాయి, వాళ్ళు ఎలాగూ అడుగుతున్నారు కదా, ఇంకో రెండు నెలలు పని చేయగలవా అని అర్థింపుగా అడగమంటాను కాంతమ్మని. వైష్ణవి మనసు నాకు తెలుసు, ఇంకొకళ్ళకి సహాయం చేయడం అంటే కాదనదు అన్నారు సత్యవతమ్మగారు. అమ్మయ్య అనుకున్నారు సత్యవతమ్మగారి మాటతో తోటికోడలు ఇద్దరు. ఇక ఇద్దరినీ అప్పుడప్పుడు ఒక చోట ఒక చోటకి చేర్చే మార్గాలు ఏవైనా చెప్పండి. లోపలి రూములు చూపించే నెపంతో ఆవిడని ఇంకా లోపలికి తీసుకువెళ్ళారు. ఆవిడ లోపలికి తీసుకొచ్చి అడిగారు. అప్పటికే ఆ ముగ్గురికి ఒకరికి ఒకరు ఆత్మీయులం అన్న భావం వచ్చేసింది. మీరు కుంకర కుర్ర కుంకలై ఉండి ఐడియాలు నన్ను అడుగుతున్నారే సత్యవతమ్మ గారు నవ్వుతూ అన్నారు. మీరు విశ్రాంతిగా కూర్చోవలసిన వయసులో వైష్ణవి బాధ్యతలు తీసుకున్నారు అంటేనే మీరు ప్రత్యేక వ్యక్తి అని తెలిసిపోతోంది. కాబట్టి మీ ఐడియాలు ప్రత్యేకంగానే ఉంటాయి శకుంతల ఆవిడ వైపు ఆరాధనా ఆరాధనాపూర్వకంగా చూస్తూ అంది. అబ్బాయి మధ్యాహ్న భోజనం మాట ఏమిటి సత్యవతమ్మ గారు సాలోచనగా అడిగారు. పన్నెండు గంటలకి పన్నెండు గంటలు అయ్యేసరికల్లా డ్రైవర్ వచ్చి భోజనం తీసుకువెళ్తాడు వర్ధని అంది. లేకపోతే అనంతనే భోజనానికి ఇంటికి రమ్మందామా శకుంతల ఆనందంగా అడిగింది. అందుకు కారణం ఏదో ఒకటి చెబుతాను అంది. అలా కాదు, అబ్బాయి ఇంటికి వస్తే ప్రయోజనం అంతగా ఉండదు, ఇంట్లో ఏకాంతం ఉండదు. వాళ్ళు ఒకరి గురించి ఒకరు ధ్యాస పెట్టాలి అంటే ఇద్దరూ కాసేపు ఏకాంతంలో ఉండాలి. అందుకని వైష్ణవినే అక్కడికి పంపించాలి, అందుకు తగిన ఏర్పాటు చేయాలి సత్యవతమ్మ గారు అన్నారు. అమ్మో, మీ మనవరాలు అసలే కత్తిలాంటిది, నేను వంట చేయటానికి మాత్రమే ఒప్పుకున్నాను, ఇటువంటి పనులు చేయ చేయను అంటే వర్ధని అంది.
సత్యవతమ్మ గారు ఒక్క క్షణం ఆలోచించారు. అది నిజమే, కానీ మరొక క్షణం ఆలోచించగానే ఆవిడికి చక్కటి ఆలోచన వచ్చింది. మా వైష్ణవికి ఎవరికైనా సహాయం చేయటం అంటే మనసు వెన్నలా కరిగిపోతుంది. మీరు చెబుతున్నట్టు కాకుండా సహాయం చేయమన్నట్టుగా అడగండి. ఇంకా ఏవైనా అనుకుంటే రాత్రి ఇంటికి వచ్చాక ఏం తెలియనట్టు వివరాలు అడిగి నేను సర్ది చెబుతాను అన్నారు సత్యవతమ్మ గారు. సహాయం అర్థించడానికి కూడా కారణం అన్వేషించాలి ఇద్దరూ తమలో తాము అనుకుని ఆలోచనలో పడ్డారు వర్ధని శకుంతల. రోజూ వచ్చే డ్రైవర్కి ఒంట్లో బాగుండనట్టు, ఇంట్లో డ్రైవరు వేరే పని మీద బయటికి వెళ్ళిన పరిస్థితి కల్పించాలి. వాళ్ళ అమ్మమ్మ గారినే ఎలాగూ తీసుకువెళ్ళాలిగా. అంటే ఇవాళ నుంచే మరి ఈ కొత్త పథకం ప్రారంభించేస్తారా? సత్యవతమ్మ గారు నవ్వుతూ అన్నారు. అంతే కదండి పిన్ని గారు, శుభస్య శీఘ్రం అన్నారు. మన చే మన దగ్గర ఉన్న సమయం కూడా చాలా తక్కువ కదా, అందుకని మనం అనుకున్న పథకాన్ని ఇవాళే అమలు పరిచేద్దాం అనుకుంటున్నాను. అనుకున్న పథకం ప్రకారం అమలు చేద్దాం అనుకోగానే మళ్ళీ పచ్చి వెలక్కాయ నోట్లో పట్ట డై పడ్డట్టయింది ఇద్దరి తోటికోడళ్ళకి. రోజూ వచ్చే డ్రైవర్కి ఒంట్లో బాగుండలేదని మనం అంటే సరిపోతుందా? డ్రైవర్ అనాలి. అది ఇవాల్టికి కుదరదు కానీ ఇంకో పని చే ఇంకో పని చేస్తాను అంది శకుంతల. ఇంకో అరగంట కూర్చుని సత్యవతమ్మ గారు వెళ్ళిపోయారు. ఏం చేసింది తర్వాత ఫోన్ చేసి చెప్పమన్నారు. ఆవిడ వెళ్ళాక శకుంతల దీర్ఘంగా ఆలోచించింది. ఇది డ్రైవర్లతో పని పెట్టుకుంటే అయ్యేది కాదు. డ్రైవర్ కాకపోతే మళ్ళీ ఆటోలోనో ఏదో నేను వెళ్ళి ఇచ్చేస్తానని చెప్పి ఇచ్చేసి వచ్చేస్తుంది వైష్ణవి. సో అలా కుదరదు, ప్లాన్ కొంచెం మార్చాలని తోడికోడలు ఇద్దరూ దీర్ఘంగా ఆలోచించి ఒక పథకం వేసుకున్నారు. దాని ప్రకారం మధ్యాహ్నం పన్నెండు గంటలు అవుతుండగా శకుంతల కొడుక్కి ఫోన్ చేసింది. నాన్న, ఇవాళ భోజనం నేనే తీసుకువస్తాను, నువ్వు డ్రైవర్ని పంపించకు, నేనే ఇంటి దగ్గర ఉన్న కారులో వస్తాను అంది. కానీ కరెక్ట్గా వెళ్ళే సమయానికి ఎవరో ఫ్రెండ్కి ఒంట్లో బాగుండక అర్జెంటుగా తను వర్ధని కూడా అక్కడికి వెళ్ళవలసి వచ్చినట్టు, నువ్వు వెళ్ళి కాస్త అనంత్కి భోజనం వడ్డించగలవా అన్నట్టు పరిస్థితిని అన్నట్టుగా పరిస్థితిని కల్పించింది శకుంతల. ఏ రోజు తనంతట తనే వడ్డించుకు తినవలసి వస్తోంది. అయ్యో అనిపించి ఇవాళ వెళ్దాం అనుకున్నాను నేను. తను కూడా అమ్మ నువ్వు ఒకసారి ఎప్పుడైనా వచ్చి వడ్డించమ్మా, నువ్వు వడ్డిస్తుంటే తినాలని ఉంది అని రెండు మూడు సార్లు అనంత్ అన్నాడు కూడాను. వస్తానని అనంత్కి ఆశ పెట్టాను కూడాను. నువ్వు వెళ్ళి ఆ పని చూడు శకుంతల సత్యవతమ్మగారిని దృష్టిలో పెట్టుకుని అర్థిస్తున్నట్టుగానే అడిగింది. శకుంతల తనని అలా అడగటం వైష్ణవికి కించిత్ ఆశ్చర్యంగానే అనిపించింది.
మళ్ళీ వెంటనే అనుకుంది, నా కొడుకు ఎవరో ఒకరు భోజనం వడ్డించాలన్న ఆమె తపన మీదనే వైష్ణవి తన ఆలోచనని కేంద్రీకరించింది. క్యారియర్ శకుంతల దగ్గరుండి వైష్ణవి చేత సర్దించింది. దగ్గరుండి వైష్ణవి చేత సర్దించింది శకుంతల. సర్దేటప్పుడు చెప్పింది, అనంత్కి నెయ్యి వేడివేడిగా ఉంటే ఇష్టము ఇష్టమని. అనంత్ రూమ్లో ఓవెన్ ఉంటుంది, వేడి చేసి నె వేడి చేసి వెయ్యి, వేడివేడిగా ఉంటే నెయ్యి గుమగుమలు పెరుగుతాయంటాడు అంది శకుంతల. సాధారణంగా వంట పని చేసిన వాళ్ళు వడ్డన కూడా చేయాలని ఎవరైనా అనుకుంటారు. ఆ పద్ధతిలో తనకి ఈ పని పురమాయించి ఉంటారు. వై వైష్ణవి కారులో బయలుదేరింది. వైష్ణవి వెళ్ళగానే తాము బయటికి వెళ్ళాలన్నట్టు మాట్లాడారు శకుంతల, వర్ధని. వైష్ణవి బయలుదేరి వెళ్ళాక వర్ధని అంది, గుమగుమలాడే నెయ్యి అనంతకి ఇష్టం ఇష్టం అని చెబుతున్నావు, అనంత్ అసలు నెయ్యి వేసుకోడుగా అని. అలా వైరుధ్యమైన మాట చెబితే ఇద్దరి మధ్య మాట్లాడుకునే సందర్భం ఎక్కువ అవుతుంది శకుంతల అంది. అక్కయ్య, నీ మైండ్లోకి ఆలోచనలు ప్రవాహంలా వచ్చేస్తున్నట్టుగా ఉన్నాయి. ఇంటికి వచ్చాక అనంత్ అలా ఎందుకు చెప్పి పంపించావమ్మా అని అడిగితే ఏం చేస్తావు అంది. ఆ నెయ్యి గుమగుమలు నువ్వు ఆస్వాదించాలని నా కోరిక అని చెబుతాను అంది శకుంతల. వర్ధని తోటికోడల్ని విస్మయంగా చూస్తోంది. మనసుంటే మార్గం అంటే ఇదేనేమో అనుకుంది చిరునవ్వుతో. వైష్ణవి అక్కడికి చేరేలోపు శకుంతల కొడుక్కి ఫోన్ చేసి తను రాలేకపోతున్నానని, వైష్ణవి వస్తోందని చెప్పింది. ఏదో తెలియని, అనంతకే స్పష్టంగా తెలియని సన్నని కదలిక అతనిలో. వచ్చి రానట్టుగా వచ్చిన ఓ ఆలోచన ఓ ఆలోచన అమ్మ వైష్ణవిని ఆ అమ్మాయిని పంపించటం ఏమిటి అని. ఆ అమ్మాయి నలుగురు కోసం పడే ఆరాటం గురించి విన్నాక ఏదో ఒక చక్కటి చల్లటి ఫీలింగ్ కలిగింది. చల్లటి మనసున్న వాళ్ళు ఎవరికైనా దగ్గర వాళ్ళలాగే అనిపిస్తారు. డ్రైవర్ వైష్ణవిని కూడా పెట్టుకుని వచ్చాడు. అమ్మగారు పంపించారు అని చెప్పి వెళ్ళిపోయాడు. రండి అన్నాడు అనంత్ మంద్రస్వరంతో. అతన్ని చూడగానే ఏం మాట్లాడాలో అర్థం కాలేదు వైష్ణవికి. చిరునవ్వు కూడా నవ్వి నవ్వనట్టుగా నవ్వింది. చూడటానికి ఇతను సీరియస్గా గంభీరంగా ఉన్నట్టుగా అనిపిస్తాడు అనుకుంది వైష్ణవి మనస్సులో. వడ్డించమంటారా? డైనింగ్ టేబుల్ ఎటు ఉందా అని చూస్తూ అంది. అతను ప్రస్తుతం కూర్చుని ఉన్న రూమ్ చాలా విశాలంగా ఖరీదైన ఫర్నిచర్తో అతని హోదాని తెలియజేస్తున్నట్టుగా ఉంది. ఆమె వచ్చిన వెంటనే వడ్డించమంటారా అనగానే అతనికి ఎందుకో చిన్నగా నవ్వు వచ్చింది. తనకు మాత్రమే తెలిసేలా నవ్వుకున్నాడు. ఈ అమ్మాయికి తను వచ్చిన పని ఏదో చూసుకుని తొందరగా వెళ్ళిపోవాలని ఉంది వెళ్ళిపోవాలని ఉంది అంతేగా మరి. తనతో ఫ్రెండ్లీగా మాట్లాడే పొజిషన్లో తను లేడు. పోనీ తను మాట్లాడదాం అంటే ఆ అమ్మాయి మౌనం చూసి తను మాట్లాడలేకపోతున్నాడు. ఈ అమ్మాయికి తనతో అంతగా పరిచయం లేనట్టుగా అనిపిస్తోందేమో కానీ తనకి మాత్రం రెండు మూడు సార్లు తను ఇంట్లో తమ ఇంట్లో చూడటం వల్ల పరిచయం ఉన్నట్టుగానే అనిపిస్తోంది.
ఆ గదిని ఆనుకుని కుడివైపున ఉన్న డైనింగ్ హాల్లోకి దారితీశాడు అతను. ఆమె అతన్ని అనుసరించింది. డైనింగ్ టేబుల్ డైనింగ్ రూములో వాతావరణం ఆహ్లాదంగా ఉంది. అవసరమైన వస్తువులే కాకుండా అలంకరణ కోసం కూడా కొన్ని వస్తువులు ఉన్నాయి. అవి అతని చక్కటి అభిరుచిని తెలియజేస్తున్నట్టుగా ఉన్నాయి. డైనింగ్ టేబుల్ మీద కంచం బోర్లించి ఉంది. ఆ గదిలో ఓ మూలగా ఉన్న సింకులో చేతులు కడుక్కుని వచ్చి కంచాన్ని తిప్పిపెట్టి క్యారియర్ విప్పి వడ్డించడం వడ్డించింది. ఆమె ఈ పనంతా చేస్తున్నప్పుడు అనంత్ కిటికీ దగ్గర బయటకు చూస్తూ నిలబడి ఉన్నాడు. క్యారియర్లోంచి పదార్థాలను కంచంలోకి వడ్డిస్తూ యథాలాపంగా అటు అలా అటు అతని వైపు చూసిన ఆమెకి తన చూపు ఒక్క క్షణం అతనిపై నిలిచిపోవటం తెలిసింది. ఇప్పటిదాకా అనుభూతి చెందని భావమేదో తన హృదయంలో కదలటం ఆమె గ్రహించింది. ఇతను అందమైనవాడు అన్న ఒక భావం అలా ఆమె మనసులో లీలగా కదిలి తక్షణం వెళ్ళిపోయింది. అతను అన్నం కలుపుకుంటుంటే అప్పటికే ఓవెన్లో వేడి చేసి ఉంచిన నెయ్యిగిన్నె పక్కన పెడదాం అనుకుంది. కానీ శకుంతల కోరిక గుర్తుకు వచ్చి తనే వడ్డించబోయింది. అనంత్ కంగారుగా ఆహాహా వద్దు అంటూ ఆమె చేతిపై చెయ్యి వెయ్యబోయి ఆగిపోయాడు. వేడివేడి నెయ్యి ఇష్టమని మీకు ఆంటీ చెప్పారు? కించిత్ ఆశ్చర్యం కళ్ళలో తొణికిసలాడుతుండగా తన చేతిలో నెయ్యి గిన్నెని క్రింద పెట్టింది వైష్ణవి. అమ్మ అలా చెప్పిందా? అతనికి ఆశ్చర్యం కలిగింది. మరునిమిషం మరునిమిషం చిన్నగా నవ్వేస్తూ నేని నేను నెయ్యి వేసుకోవటం అమ్మకి ఇష్టం అన్నాడు. అతను అన్న ఆ తీరుకి ఆమెకి చిన్నగా నవ్వు వచ్చింది. నేను భోజనం ముగించేదాకా మీరు అలా నిలబడి ఉంటానంటే కష్టం. నేను తొందరగా భోజనం ముగించవలసి వస్తుంది అన్నాడు అతను. మరి ఏం చేయాలి మనసులో అనుకుంది వైష్ణవి. అలా కూర్చోండి అంటూ ఇంకో కుర్చీ చూపించాడు అనంత్. వైష్ణవి వచ్చి ఆ కుర్చీలో కూర్చుంది. అతను భోంచేస్తూ ఉంటే తను అలా ఎదురుగా ఊరికే కూర్చుని ఉంటే అతనికి ఇబ్బందిగా ఉంటుందేమో, కానీ ఏం చేయాలి? విశాలమైన ఆ రూములో ఓ పక్కగా పియానో ఉండటం గమనించింది. ఇప్పటిదాకా దాన్ని సినిమాల్లో తప్ప బయట ఎక్కడా చూడలేదు. కుర్చీలోంచి లేచి దాని దగ్గరికి వెళ్ళి సుతారంగా దాని మీద మీటింది. అది మధురంగా స్వాగతం పలికింది. ఎటువంటి సందర్భంలోనైనా పరిస్థితిని మెత్తగా ఆహ్లాదంగా తన చేతులలోకి తీసుకునే అలవాటున్న వైష్ణవ అలవాటున్న వైష్ణవికి తన ఈ పరిస్థితి కొత్తగా ఉంది. అదే ఈ క్షణంలో ఇక్కడ అతను కాకుండా వేరే వాళ్ళు ఉండి ఉంటే ప్రశ్నలు వేసి ఒక స్వరం నేర్చేసుకుని ఉండేది. గమ్మత్తుగా ఇతని సమక్షంలో తను నిశ్శబ్దంగా అయిపోతుంది. బహుశా వీళ్ళ ఇంట్లో తను ఒక పని చేయటానికి వచ్చింది. ఏ పనైనా గౌ గౌరవప్రదమైనదే, కానీ ప్రతి పనికి ఒక స్థాయి అంటూ ఉంటుంది. దాన్ని దాటి వెళ్ళాలనుకోవటం కూడా సబబు కాదు. అది ఒక నిబద్ధత.
అతను క్యారియర్లోంచి కూర తీసి కంచంలో వేసుకుంటున్నాడు. వైష్ణవికి హఠాత్తుగా శకుంతల మాటలు గుర్తుకు వచ్చి చప్పున టేబుల్ దగ్గరికి వచ్చి నేను వడ్డిస్తాను అంది. అనంత్కి వెంటనే ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఆమె వైపు ఒకసారి చూసి తలదించుకున్నాడు. ఇది మీ అమ్మగారి కోరిక. ఎవరైనా వడ్డిస్తుంటే మీకు తినాలని మీకు తినాలని ఉందని అసలు ఆంటీయే వద్దామనుకున్నారు. ఏదో అర్జెంట్ అర్జెంటు పని ఉండటం వల్ల రాలేకపోయారు అంది. అనంత్ చిన్నగా చిరునవ్వు నవ్వి, అయితే ఆ కప్పులో కూర ఇలా వడ్డిస్తారా అన్నాడు. అతని మాట తీరుని గమనించిన వైష్ణవి అనుకుంది, తను కాంతమ్మత్తకి సహాయం చేయటం కోసం వంట పని చేస్తున్నానని అమ్మమ్మ చెప్పిన మాట ఇతనికి జ్ఞాపకం వచ్చినట్టుగా ఉంది. అందుకే ఆ మాట తీరులో అధికారం లేదు, స్నేహశీలత తప్ప. అతని పక్కగా కొద్ది దూరంలో నిలబడి కూర వడ్డిస్తున్న వైష్ణవి దృష్టి ఆమె ప్రమేయం లేకుండానే ఒత్తైన అతని క్రాఫ మీద నిలిచింది. క్షణంలో సగం సేపు విశాలమైన అతని భుజాల చక్కని తీరు వద్దన్నా ఆమె దృష్టిని ఆకర్షిస్తోంది ఆకర్షిస్తోంది. అతనికి కూర వడ్డించి మళ్ళీ పియానో దగ్గరికి వెళ్ళిన వైష్ణవి ఆలోచిస్తోంది. అతని అందాన్ని ఎందుకు గమనిస్తోంది తను? అతనెక్కడా, తనెక్కడా, ఏమిటి ధోరణి? ఆమెకి రెండు క్షణాల్లో జవాబు దొరికింది. ఇక్కడ ఎక్కడ అందం ఉన్నా దాన్ని గ్రహించి మెదడుకి చేరవే మెదడుకి చేరవేయటం ఈ నయనాల ధర్మం. అది వ్యక్తులకి సంబంధించింది కావచ్చు, ప్రకృతికి సంబంధించింది కావచ్చు, పక్షులకి సంబంధించింది కావచ్చు. ఆ గ్రహించిన అందానికి ఎంత ప్రాధాన్యతనిస్తున్నావు, ఎంత భద్రంగా మనస్సులో నిక్షిప్తం చేసుకుంటున్నావు అనేది ముఖ్యమైన పాయింట్. పియానోని ఇంకొంచెం పరిశీలనగా చూసిన వైష్ణవి అనంత్ని గమనిస్తూనే ఉంది. కూర అన్నం తినటం అవగానే దగ్గరికి వచ్చి ఇప్పుడేం వెయ్యను అంది. పెరుగు వేయండి అన్నాడు. ఆమె పెరుగు వడ్డిస్తుంటే, ఆ మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పడం మర్చిపోయాను. అతను అన్న తీరు అదేదో చాలా ముఖ్యమైన విషయం అన్నట్టుగా ఉంది. తనతో అంత ముఖ్యమైన విషయమా? ఆ కించిత్ ఆశ్చర్యం ఆమె కళ్ళల్లో కనిపించింది. తన కంచంలో పెరుగు వడ్డిస్తూ ఆమె తన వైపు అలా చూడటం, ఆ భంగిమ అతనికి ఎంతగానో నచ్చింది, ఇష్టంగా అనిపించింది. ఈ అమ్మాయి కళ్ళల్లో భావాలు పలికించే తీరు అద్భుతంగా ఉంటుంది అనుకున్నాడు మనస్సులో. మళ్ళీ చప్పున జ్ఞాపకం వచ్చింది. ఆ కళ్ళల్లో కనిపించిన ఆశ్చర్యానికి జవాబు చెప్పాలి కదూ అనుకుని, వంట చాలా రుచిగా ఉంది అన్నాడు. వెంటనే వైష్ణవి పెదవుల కన్నా కళ్ళు ముందుగా నవ్వాయి. ఈ చిన్న ప్రశంసని అతను తమాషాగా చెప్పడానికి ప్రయత్నించాడని అర్థమైంది వైష్ణవికి. ఇతని గంభీరత వెనుక సునిశిత చమత్కారం దాగి ఉందనిపించింది. అతను భోజనం ముగించిన వెంటనే ఓ మనిషి వచ్చి కంచం తీసి క్యారియర్ అన్నీ శుభ్రం చేసి తీసుకువెళ్ళి కారులో పెట్టేశాడు. ఇక నేను వెళ్తాను అంటూ వైష్ణవి గుమ్మం దగ్గరికి వెళ్ళబోతుంటే అడిగాడు అనంత్, మీ భోజనం అయిందా అని. వైష్ణవి జవాబు చెప్పేలోపే మళ్ళీ అన్నాడు, ఇది నేను భోజనం చేసే ముందు అడగవలసిన ప్రశ్న, నేను అంత మంచివాడిని కాదు కదూ అన్నాడు.
అతని మాటకి తను ఏమని జవాబు చెప్పగలదు? మీరు నా ప్రశ్నకి జవాబు చెప్పలేదు అన్నాడు మళ్ళీ. నేను మీకోసం మాత్రమే భోజనం తెచ్చాను. ఇక నేను వెళ్తానన్నట్టు గుమ్మం వైపు కదిలింది. ఆ వైష్ణవి, మీతో మీరు వేయిస్తున్న నాటకాల గురించి మాట్లాడాను మాట్లాడాలనుకున్నాను. ఒక్క నిమిషం కూర్చోగలరా అన్నాడు అనంత్. తన పేరెందుకు ఎప్పుడూ లేనంత అందంగా వినిపించింది ఈరోజు. సరే అన్నట్టుగా వచ్చి ఇందాక కూర్చున్న కుర్చీలో కూర్చుంది వైష్ణవి. ఇందాక మీ అమ్మమ్మగారు మీ నాటక ప్రయోగం గురించి చెప్పడం వినగానే చాలా ప్రత్యేకంగా అనిపించింది నాకు కూడా. ఒక్క క్షణం ఆలోచించి వైష్ణవి జవాబు చెప్పింది. నా చిన్నప్పటి జీవితం అంత సుఖవంతమైనది కాదు. అంటే అమ్మమ్మ దగ్గర వచ్చ అమ్మమ్మ దగ్గరికి వచ్చేదాకా అమ్మ ప్రేమ తప్ప నాకు ఆనందం కలిగించే విషయం ఏదీ ఉండేది కాదు మా ఇంట్లో. దాంతో అమ్మ నాకు ఆశావాద దృక్పథం యొక్క శక్తి ఎలాంటిదో చాలా వివరంగా నా మనసులో నిలిచిపోయేలా చెప్పింది. నా జీవితంలో ఒంటరితనం ప్రవేశించకూడదని, నీ చుట్టూ ఉన్న వాళ్ళ కష్టాలలో పాలు పంచుకోమని చెప్పింది. మనిషిని అన్నిటికన్నా శక్తివంతుణ్ణి చేసేది పాజిటివ్ యాటిట్యూడ్ ఒక్కటే. అది వాళ్ళల్లో నింపటానికి ప్రయత్నిస్తాను. ఆ భావంలో వాళ్ళని జీవింపు చేయాలంటే నాటకం మంచి మార్గం అనిపించింది. ఊరికే పదే పదే వా నేను చెప్పడం కన్నా వాళ్ళని ఆ పరిస్థితిలోకి తీసుకెళ్ళి నాలుగు క్షణాలు ఆ స్థితిలో ఉండేలాగా, ఆ భావంలో జీవించేలా చేస్తే బాగుంటుందని అనిపించింది. పదే పదే వాళ్ళు కంటున్న కలలు నిజమయ్యాయి అన్న మానసిక స్థితిలోకి వాళ్ళని తీసుకువెళ్ళి అక్కడ కాసేపు ఉంచితే బలహీనమైన వాళ్ళ మనసులు కొంచెమైనా శక్తిని ప్రోధు చేసుకుంటాయని నా అభిప్రాయం అంది వైష్ణవి. మీరు చెప్పింది విన్నాక అది మీ అభిప్రాయమే కాదు, నా అభిప్రాయం కూడా అదేనని చెప్పాలనిపిస్తోంది అన్నాడు అనంత్ ఆమె వైపు రెప్పవేయకుండా చూస్తూ. ఆమె పట్ల అతనికి గౌరవం పెరిగింది. అతని మాటకి ఆమె చిరునవ్వు నవ్వింది. ఆమె బయలుదేరి ఆమె బయలుదేరింది. రేపు కూడా మీరే భోజనం తీసుకురాకూడదు, అమ్మ రాత్రి వడ్డిస్తుంది అని చెప్పాలనిపించింది. కానీ అతనికి ఆ మాట పెదవి దాటి రాలేదు. డ్రైవర్ని పిలిచి ఆమె కూడా పంపించాడు. ఆమె వెళ్ళాక ఇంచుమించుగా ఓ పది నిమిషాలైనా ఆమె గురించి ఆలోచిస్తూ ఉండిపోయాడు అనంత్. ఆ ఆలోచనలో ఎక్కువ భాగం ఆక్రమించింది పెరుగు వడ్డిస్తూ తన వైపు ఆమె చూడటం. ఆమె అంతఃసౌందర్యం కూడా అద్భుతమైనది కనుక ఆమె బాహ్య బాహ్య సౌందర్యం మరింత అపురూపంగా అనిపిస్తోంది తనకి అన్న విషయం అర్థమైంది అనంత్కి. బాహ్య సౌందర్యం, అంతఃసౌందర్యం ఈ రెండూ నిండుగా ఉన్నవారు అపురూపమైన వ్యక్తులు అవుతారు. వైష్ణవి ఆ ఆ కోవకి చెందుతుంది అనిపించింది అతనికి.
అక్కడ ఇంట్లో శకుంతల, వర్ధని, ఇక్కడ అనంత్ ఆఫీస్లోని డైనింగ్ హాల్లో ఉన్న అబ్బాయి అమ్మాయి మధ్య ఏం జరుగుతోంది అన్నది ఊహించటానికి ప్రయత్నిస్తున్నారు. బహుశా చీమకాలంత ఏమైనా ముందుకు వెళ్ళుంటారేమో. అదే మీ పేరేమిటని అడిగి ఉంటాడు మన అనంత్. ఈ వైష్ణవి బుద్ధిగా పేరు చెప్పి అన్నం, కూర, పప్పు, పెరుగు శ్రద్ధగా వడ్డించి మళ్ళీ క్యారీ మళ్ళీ క్యారియర్ సర్దుకుని వచ్చేస్తూ ఉండి ఉంటుంది వర్ధని అంది. అలా చెయ్యకపోతే ఈ అనంతాన్ని అతను ఎంత హోదాలో ఉన్నాడు, ఎంత అందంగా ఉన్నాడు, I love you చెప్పేద్దామా అనుకుంటుందా వైష్ణవి లాంటి అమ్మాయి? శకుంతల అల్లరిగా అంది. మరే మరి అదే కదా నా బాధ. నీ కొడుకు అలాంటివాడే, ఈ అమ్మాయి అలాంటిదే. ఈ అందగాడి అంతస్తు ఎక్కడా, నా అంతస్తు ఎక్కడా అని బుద్ధిగా కూర్చుని ఉంటుంది. అమ్మ అన్నం వడ్డించమని పంపిస్తే మనం దొంగచూపులు చూడవచ్చా అని నీ కొడుకు అనుకుంటాడు. ఇలా అయితే మనం అనుకున్నది జరిగేది ఎప్పటికీ వర్ధని చాలా ఆందోళనగా అంది. అప్పుడు శకుంతల పెదవుల మీద ఓ దరహాసం మెదిలింది. పైకి ఏం జరగనట్టుగా కనిపించే ఆ పనుల్లోనే వాళ్ళ మనసులు మాట్లాడుకుంటాయి. వైష్ణవి అందం కన్నా ఆమెలో ఏదో తెలియని ఆకర్షణ ఇంకొకటి ఉంది. అది తప్పకుండా అనంత్ని కట్టిపడేస్తుంది. నా ఇరవై ఏళ్ల వయసులో చదివిన ఒక ప్రేమ నవల యద్దనపూడి సులోచనారాణి సెక్రటరీలో ప్రేమ ఇలాగే ఉంటుంది. ఆ ప్రేమ నా మనసుని ఎంతగా ఊయలలూగించిందో తెలుసా? ప్రేమ ఊహల్లోనే ఎంత మధురంగా ఉంటుందో అప్పుడే తెలిసింది నాకు. శకుంతల ఊహల్లో తేలిపోతున్నట్టుగా అంది. ఎప్పుడూ గంభీరంగా హుందాగా ఉండే అక్కయ్య ప్రేమ గురించి అలా కలల్లో తేలిపోతున్నట్టుగా కబుర్లు చెప్పటం వింతగా అనిపించింది వర్ధనికి. నేను చదివానులే, అయితే వీళ్ళిద్దరి మనసులు కబుర్లు చెప్పుకోవటానికి చెప్పుకోవటానికి దగ్గరికి చేరుతూ ఉండి ఉంటాయంటావు. కానీ ఇంత స్లో అయితే ఎలా? ఇంతకీ రేపు కూడా వైష్ణవిని పంపించటానికి కథ ఏం చెప్తావు అంది వర్ధని. రెండు రోజులు ఎలాగో కష్టపడి పంపిస్తే తర్వాత తనే వెళ్ళటానికి వైష్ణవే కారణాలు వెతుక్కుంటుంది శకుంతల అంది. నాకు అనిపిస్తోంది ఈ విషయంలో వైష్ణవి వాళ్ళ అమ్మమ్మగారి సహాయం కూడా తీసుకుంటే బావుండునని వర్ధని అంది. ఏ విధంగా? శకుంతల అడిగింది. సశేషం. ఇదండి ఈరోజు కథ. మరి మీకు నచ్చిందా? మరి కామెంట్స్లో ఏదైనా మీ అభిప్రాయాల్ని వ్యక్తపరిస్తే విని నేను సంతోషిస్తాను. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.